అండి, welcome back to Uma silk nine double six అండి. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు అందరు కూడా బాగున్నారని నేను అనుకుంటున్నానండి. ఈరోజు అయితే మరో కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చానండి. బట్ వీడియోలోకి వెళ్ళే ముందు అయితే స్మాల్ రిక్వెస్ట్ అండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా నొక్కండి ఫ్రెండ్స్, ఎందుకంటే నేను ఎలాంటి వీడియోస్ పెట్టినా మీకైతే నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఓకేనా? కలెక్షన్లోకి అయితే వెళ్దామండి. మంచి క్యాట్లాగ్ శారీస్ అయితే మీ ముందుకైతే వచ్చాను. శారీస్ చూసాక ఎలా ఉన్నాయని చెప్పేసి అయితే మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టడం మర్చిపోవద్దండి. ఓకేనా? చాలా చాలా ట్రెండీ లుకింగ్ క్యాట్లాగ్ శారీస్ మేడం, సూపర్గా ఉన్నాయండి. డిజైనర్ పీసెస్ మేడం, ఇవన్నీ కూడా మంచి designer pieces, fancy saris madam. ఇవన్నీ కూడా మనకి మంచి ఫ్యాన్సీ శారీలో అయితే చాలా చాలా బాగున్నాయండి. బట్ స్మాల్ బార్డర్తో అయితే శారీ అయితే చాలా బాగుంటుంది. బట్ శారీలో టోటల్గా మనకి జరీ వీవింగ్ లైన్స్ అయితే ఉంటుంది. మంచి డిజైనర్ పీసెస్ మేడం. శారీ అన్నీ కూడా సూపర్గా ఉంటుంది. ఇలా చూడండి ఎంత బాగున్నాయో. బట్ కలర్ చార్ట్స్ అన్నీ కూడా సూపర్గా ఉన్నాయి మేడం. ఇందులో వచ్చేసి పైన వచ్చేసి మనకి స్మాల్ బార్డర్ అండి, కిందికి వచ్చేసి కూడా మనకి స్మాల్ బార్డర్లో ఉంటుంది. మంచి ఫ్లోరల్ ప్రింట్, ఫ్లవర్ ప్రింట్లో అయితే శారీస్ అయితే వచ్చేయండి. బట్ శారీస్ మాత్రం చాలా బాగున్నాయి madam. Light weight fancy madam, ఇది వచ్చేసి light weight fancy. But this is pallu part madam. ఇది వచ్చేసి అయితే మంచి పళ్ళు పార్ట్ అండి. బ్లౌజ్ అనేది కూడా నేను చూపించేస్తాను మీకు ఒక్కసారి. సూపర్గా ఉన్నాయండి శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి మేడం. హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు. ఎక్సలెంట్ కలర్ చార్ట్స్ ఉన్నాయి మేడం. దీంట్లో వచ్చేసి అయితే సూపర్ కలర్ చార్ట్ ఉన్నాయి మేడం. బ్లౌజ్ మనకి మంచి ఫ్లవర్ ప్రింట్లో అయితే వచ్చింది మేడం. బ్లౌజ్ మంచి ఫ్లవర్ ప్రింట్లో అయితే వచ్చింది మేడం. చాలా చాలా బాగుందండి. జస్ట్ వెయిట్ చూపించేస్తున్నాను మేడం. ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్ అండి. స్మాల్ ప్రింట్లో బ్లౌజ్ అయితే వచ్చింది. సూపర్గా ఉంది మేడం. కలర్ చార్ట్ కూడా చాలా బాగుంది. హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు. దీంట్లో ఆల్ కలర్ కాంబినేషన్స్ అయితే నేను చూపించేస్తాను మీకు. ఒక్కసారి కలర్ చార్ట్ అయితే చూసేసేయండి. సూపర్ కలర్ చార్ట్ ఉంది మేడం. కరెక్ట్ పెట్టుకోండి. ఓకేనా? నెక్స్ట్ వన్ కలర్ చూడండి, మంచి lavender colour combination madam. Lavender colour combination అండి. ప్రతి శారీకి కూడా పళ్ళు పార్ట్ అనేది, బ్లౌజ్ పార్ట్ అనేది సేమ్ లో అయితే వస్తుందండి. Light weight fancy saris madam. ఇవన్నీ కూడా లైట్ వెయిట్ ఫ్యాన్సీ శారీస్. ఇలా చూడండి ఎంత బాగున్నాయో. కలర్ చార్ట్ అయితే చాలా బాగుంది మేడం. ఎక్సలెంట్ గా ఉంటుందండి. టోటల్ జరీ వీవింగ్ ఉంటుంది మేడం. శారీలో వచ్చేసి అయితే టోటల్ జరీ వీవింగ్ ఉంటుంది. చాలా చాలా బాగుంది మేడం. పళ్ళు పార్ట్ అయితే ప్రతి శారీకి కూడా ఒకే విధంగా అయితే వస్తుంది మేడం. మేడం ఇది పళ్ళు పార్ట్. నెక్స్ట్ ఇది మనకి బ్లౌజ్ పార్ట్ మేడం. ఇది బ్లౌజ్ పార్ట్ చాలా బాగుంది మేడం. ప్రతి శారీకి పళ్ళు పార్ట్, బ్లౌజ్ పార్ట్ సేమ్ వస్తుందండి. ప్రతి శారీకి ఒకే విధంగా అయితే వస్తుంది. ఓకేనా? కలర్ చార్ట్స్ అన్ని కూడా చూపించేస్తాను మీకు.
రెండు ఇరవై.
ఏ కలర్ కావాలనుకున్నా కూడా హ్యాపీగా బుక్ చేసేసుకోండి మేడం.
ఏ కలర్ కావాలనుకున్నా కూడా హ్యాపీగా బుక్ చేసేసుకోండి. మంచి హెవీ టాజిల్స్ కూడా వచ్చాయండి శారీకి వచ్చేసి అయితే చాలా బాగుంది. ఇది వచ్చేసి అయితే మంచి బ్లూ కలర్ కాంబినేషన్ మేడం. బ్లూకి వచ్చేసి ఫ్లోరల్ ప్రింట్ అయితే పింక్ షేడ్ లో అయితే వచ్చింది. చాలా బాగుందండి శారీ వచ్చేసి అయితే మేడం. నెక్స్ట్ వన్ కలర్ వచ్చేసి అయితే మంచి pink colour combination, light pink colour combination madam. ఇలా చూడండి ఎంత బాగుందో, సూపర్ గా ఉంది madam. Colour charts, all colour charts కూడా సూపర్ గా ఉన్నాయండి. హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు. ఓకేనా మేడం? మీకు ఎవరికి ఏ కలర్ కావాలనుకున్నా కూడా హ్యాపీగా బుక్ చేసేసుకోండి. ఇది పర్పుల్లో ఉందండి, లైట్ పర్పుల్ కలర్ కాంబినేషన్ లో ఉంది. సూపర్ గా ఉంది మేడం. కలర్ కాంబినేషన్ వచ్చేసి అయితే చాలా బాగుంది. హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు madam. But decent colour combinations madam, ఇవన్నీ కూడా డీసెంట్ కలర్ కాంబినేషన్ మేడం. సూపర్ గా ఉంది చూడండి, ఎంత బాగుందో చూడండి, ఎంత బాగుందో చూడండి. ఇదైతే లైట్ బ్లూ షేడ్ అండి, గ్రే బ్లూ షేడ్ సూపర్ గా ఉంది మేడం. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఫ్లవర్ ప్రింట్ అనేది కూడా ఎక్సలెంట్ గా ఉంది మేడం. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్ గా బుక్ చేసేసుకోవచ్చు. స్టాక్ మాత్రం సింగిల్ క్యాట్లాగ్ మాత్రమే ఉంది మేడం. నెక్స్ట్ వన్ కలర్ వచ్చేసి అయితే మనకి మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్ మేడం. మంచి మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్ చూడండి. ఎక్సలెంట్ కలర్ చార్ట్స్ మేడం. ఇవన్నీ కూడా మనకి సూపర్ గా ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్స్, మంచి డార్క్ కలర్ కాంబినేషన్ లోనే ఫ్యాన్సీ ఐటమ్ మేడం. శారీస్ అన్ని కూడా మనకి మంచి ఫ్యాన్సీ ఐటమ్ అయితే వస్తుంది. సూపర్ గా ఉంటుంది. ఎవరికి ఏ కలర్ కావాలనుకున్నా కూడా హ్యాపీగా బుక్ చేసేసుకోండి మేడం.
పెద్ద చీర చిన్న చీర.
కలర్ చార్ట్ అనేది మీకు ఎవరికి ఏ కలర్ కావాలనుకున్నా కూడా హ్యాపీగా బుక్ చేసేసుకోండి. ఇది వచ్చేసి అయితే మంచి blue colour combination madam. This is last one colour madam. ఇది వచ్చేసి అయితే మంచి ఇలా చూడండి, పింక్ షేడ్ లోనే కొంచెం గ్రే కలర్ కాంబినేషన్ అయితే ఉంది మేడం. బట్ ఫ్లోరల్ ప్రింట్ అయితే చూడండి ఎంత క్లాసీ లుకింగ్ ఉందో, సూపర్ గా ఉంది మేడం. క్లాసీ లుకింగ్ అంటే చాలా చాలా బాగుంది. హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు. జస్ట్ మనకి ఎంత బాగున్నాయి చూడండి colour charts, all colour combinations అన్ని కూడా ఎక్సలెంట్ గా ఉన్నాయి మేడం. ఫ్యాన్సీ లుక్ ఐటమ్, మొత్తం టోటల్ గా ఫ్యాన్సీ లుకింగ్ అయితే ఉంటుంది. సూపర్ గా ఉంది మేడం. జరీ వీవింగ్ అండి శారీలో టోటల్ గా జరీ వీవింగ్ ఉంటుంది. టోటల్ గా లైట్ వెయిట్ అయితే ఉంటుంది. చాలా చాలా గ్రాండ్ లుకింగ్ అయితే ఉంది మేడం. ఎవరికి ఏ కలర్ కావాలనుకున్నా కూడా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. Eight three two eight two eight three seven zero five అయితే వాట్సాప్ చేసేసేయండి. హ్యాపీగా బుక్ చేసేసుకోండి మేడం. సూపర్ లుకింగ్ అయితే ఉంది. ఓకేనా మేడం? శారీస్ నచ్చినట్టు నచ్చినట్టయితే కామెంట్లో కామెంట్ బాక్స్ అయితే పెట్టేసేయండి. ఓకేనా? Thank you అండి. Thank you for watching sister. Bye అండి.